Hello TET and D S C aspirants, ఒకసారి చూడండి. అసమాపక క్రియలు, క్రియలు రెండు రకాలు కదా, సమాపక్రియ, అసమాపక్రియ. సమాపక్రియ అంటే వాక్యం కంప్లీట్ అయితే, పూర్తిగా పని పూర్తి అయితే దాన్ని సమాపక్రియ అంటారు. పూర్తి కాకపోతే అసమాపక క్రియ అంటారు. ఇక్కడ చూడండి, క్వార్థకం, శత్రర్థకం, చేతర్థకం చాలా ఇంపార్టెంట్. ఇదైతే బిట్ అయితే కంపల్సరీ వస్తుంది, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. భూతకాలంలో అంటే జరిగిపోయిన కాలంలో అసమాపక క్రియని క్వార్థకం అంటారు. తిని, ఇది హింట్స్ అనమాట. తిని, వెళ్ళి, చూసి, చేసి, ఇలా అంటే కంప్లీట్ అవ్వలేదు. చూసారా, పని పూర్తి అవ్వలేదన్నమాట, క్వార్థకం. వర్తమాన కాలిక అసమాపక క్రియని శత్రర్థకం అంటారు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే వర్తమానంలో నాకు శత్రువులు లేరు, ఇలా గుర్తుపెట్టుకోండి. తింటూ, వెళ్తూ, చూస్తూ, చేస్తూ, ఇదనమాట. భవిష్యత్తు కాలిక అసమాపక క్రియ చేదర్థకం. భవిష్యత్తులో నేనేం చేదు చేదు అనుభవాలు చూడను అని అర్థం. తింటే, వెళ్తే, ఇతే ఇతే అని వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇవి ఎగ్జాంపుల్స్. ఫ్రెండ్స్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.